నమస్కారం, రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. ఒక పదకొండేళ్ల అమ్మాయి తన తండ్రిని అడిగింది, నాన్నా, నా పదిహేనో పుట్టినరోజుకి నాకు నువ్వు ఏం కానుకిస్తావు? ఆమె తండ్రి, దానికి ఇంకా చాలా సమయం ఉందమ్మా అని బదులిచ్చాడు. ఆ అమ్మాయికి పద్నాలుగేళ్లు నిండినప్పుడు ఆమె అకస్మాత్తుగా స్పృహ కోల్పోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ బయటకు వచ్చి ఆమె గుండె బలహీనంగా ఉందని, ఆమె బ్రతకపోవచ్చని ఆమె తండ్రికి చెప్పాడు. హాస్పిటల్ బెడ్ మీద పడుకుని అడిగింది, నాన్న, నేను చనిపోతానని వాళ్ళు మీకు చెప్పారా? ఆమె తండ్రి కళ్ళలో నీళ్లతో, లేదమ్మా, నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావు అన్నాడు. ఆమె అడిగింది, నువ్వంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు నాన్నా? నాకు తెలుసు అన్నాడు ఆ తండ్రి. ఆమెకు పదిహేనేళ్లు నిండినప్పుడు ఆమె కోలుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె మంచం మీద ఆమెకు ఒక లేఖ కనిపించింది. నా ప్రియాతి ప్రియమైన కుమార్తెకు, నువ్వు ఇది చదువుతున్నావంటే నేను చెప్పినట్లుగానే అంతా బాగానే జరిగిందని అర్థం. ఆ రోజు నువ్వు నీ పదిహేనో పుట్టినరోజుకి నేను ఏమి ఇస్తానని అడిగావు కదూ, అప్పుడు నాకు తెలియదు. కానీ ఇప్పుడు నేను నీకిచ్చే కానుక నా హృదయం. ఆమె తండ్రి తన హృదయాన్ని ఆమెకు దానం చేశాడు. మీ తల్లిదండ్రులను ప్రేమించండి. వారు మన కోసం నిశ్శబ్దంగా లెక్కలేనన్ని త్యాగాలు చేస్తారు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తరచుగా మనం ఎదుగుదలతో చాలా బిజీగా ఉంటాం. వాళ్ళు కూడా వయసు మీరిపోతున్నారని మనం మర్చిపోతాం. వారితో విలువైన క్షణాలు గడపండి. వారిని ప్రేమగా, గౌరవంగా చూసుకోండి. వారి ఆశను, ఆశయాలను తెలుసుకోండి. వీలైనంత వరకు వారి ఆశలను తీర్చడానికి ప్రయత్నించండి. వారిని బాధ పెట్టే పనులు ఎప్పుడూ చేయకండి. వారిని బాధ పెట్టి మనం హాయిగా ఉందాం, ఆనందంగా ఉందాం అనుకోవడం చాలా అవివేకం. రేపు వారి కుర్చీ ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే మీరు వారి విలువను గ్రహిస్తారు.